మాజీ మంత్రివర్యులు, కాంగ్రెస్ పార్టీ విధేయుడిగా ఉండి దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీని, కార్యకర్తల్ని కాపాడుకున్నటువంటి నాయకుడు రాంరెడ్డిదామోదర్ రెడ్డి గారు మరణం వార్త విని దిగ్భ్రాంతికి చెందడం జరిగింది. వార్త విన్న వెంటనే వారి కుమారుడు సర్వోత్తం రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఐక్యరాజ్య సమితిలో కొన్ని కార్యక్రమాలు ఉండడం వల్ల అమెరికా రావడం జరిగింది. సో ఆయన అంతిమ యాత్రకు రాలేకపోతున్నందుకు చింతిస్తున్నాను. అలాగే అటువంటి నాయకుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీకే కాదు, యావత్ రాష్ట్రంలో కూడా, తెలుగు రాష్ట్రాలలో కూడా యువతరానికి ఒక ఆదర్శవంతమైనటువంటి వ్యక్తి. రానున్న రోజులలో మనమందరం కూడా, ముఖ్యంగా మాలాంటి నాయకులు కూడా ఆయన విధేయతను, ఆయన సమయస్ఫూర్తిని, ఆయనకున్న ఓపికను, ఎందుకంటే ముఖ్యంగా తుంగతుర్తి నియోజకవర్గంలో ఎన్నో రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకున్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కాపాడుకుంటూ ముందుకు వచ్చినటువంటి వ్యక్తి. ఈరోజు పార్టీకి ఒక తీవ్రమైన నష్టం. ఎందుకంటే ఇంత మంచి లీడర్ని మనం కోల్పోవడం, ముఖ్యంగా ఈ తరానికి ఆయన ఒక దిక్సూచిగా ఉండాల్సినటువంటి నాయకుని ఈరోజు కోల్పోవడాన్ని మేమందరం కూడా చింతిస్తున్నాం.